Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరి ఖాతాలో కూడా వరుసగా ఈ 4 పథకాల డబ్బులు అయితే జమ చేస్తుందండి. ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు ఎవరికైతే ఉంటుందో వీరి ఖాతాలో అయితే ఈ యొక్క డబ్బులు అయితే పడుతున్నాయండి. అయితే స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకాలకు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి ఈ యొక్క డబ్బులు పడుతున్నాయి అనే విషయాన్ని అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6లో భాగమై ఉన్నటువంటి పథకాలను అయితే రిలీజ్ చేయాలని చెప్పేసి వస్తుందండి. ఇందులో భాగమై ఉన్నటువంటి పథకం ఏంటంటే aada bidda nidhi పథకం అండి. aada bidda nidhi పథకం అనేది చాలా పెద్ద పథకం అండి, చాలా మంచి పథకం కూడా. రాష్ట్రంలో ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా ఆదుకునేందుకైతే తీసుకొస్తున్నటువంటి పథకం అండి. ఈ యొక్క పథకంలో మహిళలకు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల కూడా 1500 జమ చేస్తారు. సంవత్సరానికి 18,000 అనేది లబ్ధి అయితే పొందుతారండి. డైరెక్ట్ అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ఈ రకంగా aada bidda nidhi పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఖాతాల్లో అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుందండి. అయితే ఈ యొక్క పథకాన్ని ఈ యొక్క నవంబర్ ఎండింగ్ లేదా డిసెంబర్ నుంచి అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడిపే అవకాశం అయితే కనిపిస్తుందండి. కాబట్టి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటనేది చెప్తానండి. అప్లై చేసుకోవడానికి మీ దగ్గర compulsory caste, income, date of certificate అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే ఈ యొక్క పథకం అందరికీ ఇవ్వడం లేదండి. ఓన్లీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు మాత్రం ఇస్తున్నారు. కాబట్టి వారు ఎవరైనా తెలియాలంటే కంపల్సరీ క్యాస్ట్, ఇన్కమ్. ఎందుకంటే ఈ యొక్క పథకాన్ని అందరికీ ఇవ్వడం లేదండి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఇస్తున్నారు. కాబట్టి compulsory caste, income, date of birth certificates అయితే కావాల్సి అయితే ఉంటుందండి. అవి అయితే అప్లై చేసుకుని రెడీగా పెట్టుకోండి. దీని తర్వాత రేషన్ కార్డు అయితే కావాలండి. రేషన్ కార్డు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. స్మార్ట్ రేషన్ కార్డు ఉంటే కనుక తప్పకుండా మీరైతే ఈ యొక్క సంక్షేమ పథకాలు అయితే పొందగలుగుతారు. దీని తర్వాత ఆధార్ కార్డు అయితే కావాల్సి అయితే ఉంటుంది. దీని తర్వాత బ్యాంక్ అకౌంట్ అయితే కావాల్సి అయితే ఉంటుందండి. బ్యాంక్ అకౌంట్కి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది దానికైతే జోడించుకోండి. అది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే అవసరం అవుతాయండి. దీని తర్వాత అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అయితే ఇస్తారు. అయితే తీసుకుని రాసేసి అప్లై చేసుకుంటే సరిపోద్దండి. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఈ యొక్క సంక్షేమ పథకం aada bidda nidhi పథకం ద్వారా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇక ఫర్దర్గా దీని తర్వాత చూసుకుంటే కనుక మరో 3 పథకాలు అయితే అదనంగా బోనస్కి అయితే వస్తున్నాయండి. ఇందులో ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ఉందండి. దీని ద్వారా 2 లక్షలు అయితే లోన్ అయితే పొందొచ్చు. అప్ టు మీకు ఏంటంటే ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలు రెండు కూడా కంబైన్డ్గా వస్తున్నాయి. దీని ద్వారా అయితే 3 లక్షల వరకు మీరైతే లబ్ధి అయితే పొందొచ్చండి. అయితే ఇక్కడ చూసుకుంటే కనుక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా చూసుకుంటే 2 లక్షలు అయితే మీకు అయితే పంపిణీ చేస్తారండి. ఎవరైతే డ్వాక్రా మహిళలు పిల్లల చదువుల నిమిత్తం ఈ యొక్క లోన్స్ పంపిణీ చేస్తున్నారు కాబట్టి వారైతే 2 లక్షల లోన్ అయితే తీసుకోవచ్చు. 25 పైసలు అంటే పావలా ఇంట్రెస్ట్ పైన మీకైతే ఇవ్వడం జరుగుతుందండి. ఇక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం విషయానికి వస్తే కనుక 1,00,000 రూపాయలు అయితే మీకైతే ఇస్తారండి. ఈ యొక్క 1,00,000 రూపాయలు అనేది మీరైతే వారి యొక్క పెళ్లి నిమిత్తం అయితే తీసుకొచ్చాడు. అంటే డ్వాక్రా మహిళలు పిల్లలు ఎవరైనా ఉంటే కనుక వారికి ఆడపిల్ల కలిగి ఉంటే కనుక అప్పుడైతే ఈ యొక్క 1,00,000 రూపాయలు అయితే మీకైతే లోన్ అయితే కల్పిస్తారండి. ఈ యొక్క లోన్స్ అనేవి ఈ 3 ఈ రెండు పథకాల ద్వారా 3 లక్షలు అయితే మీకు ఇస్తున్నారండి. 3 లక్షలు కూడా మీకైతే 25 పైసల పైన మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. 25 పైసల పైన మీకైతే వడ్డీ అయితే పడుతుందండి. అది చాలా తక్కువ ఇంట్రెస్ట్ అండి. బ్యాంకులో యూజువల్గా చూసుకుంటే కనుక ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. కానీ ఇక్కడ కేవలం మీకు 4% మీద 3 లక్షలు అయితే మీకైతే పంపిణీ చేస్తారండి ఈ రెండు పథకాల ద్వారా, ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాల ద్వారా. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక సున్నా వడ్డీ పథకం అయితే యూజువల్గా ఎప్పుడు ఉండేటువంటి పథకం అండి. గత ప్రభుత్వం కూడా అమలు చేసింది. ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అమలు చేయబోతున్నారు. డ్వాక్రా మహిళలు యూజువల్గా ఒక 20 లక్షల లోన్ తీసుకున్నారనుకోండి, అప్పుడు 10 లక్షల వరకు కూడా వీరికైతే సున్నా వడ్డీ పథకం అయితే అమలు అవుతుంది. ఈ 10 లక్షల పైన పూర్తిగా ఇంట్రెస్ట్ అంతా కూడా మాఫీ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి 20 లక్షల లోన్ తీసుకున్నవారు 10 లక్షల పైన ఇంట్రెస్ట్ మాఫీ చేస్తారు కాబట్టి 10 లక్షలకి సంబంధించి ఇంట్రెస్ట్ కడితే సరిపోద్ది. ఇంకా 10 లక్షలకు సంబంధించి చూసుకుంటే కనుక అసలు కడితే సరిపోద్దండి. ఈ రకంగా మొత్తం మీద సున్నా వడ్డీ పథకం అయితే డ్వాక్రా మహిళకి అయితే బాగా యూజ్ఫుల్ అయ్యేటువంటి పథకం అయితే సున్నా వడ్డీ పథకం కూడా తీసుకురాబోతున్నారు. ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క సంక్షేమ పథకాలు వరుసగా ఈ యొక్క నవంబర్ నెలకు సంబంధించి రాబోతున్నాయండి. నవంబర్ నుంచి కూడా రాబోతున్నాయి. సో అందరూ కూడా పొందాలంటే ఖచ్చితంగా ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికైతే ఈ యొక్క పథకాల ద్వారా బెనిఫిట్స్ అయితే ఉంటాయి.